అండ్ కొంతమంది బీసీ బిడ్డలకు చెప్తా ఉన్నా, బీసీ బిడ్డలారా, పర్టికులర్గా ఈ రెడ్డిలను కావచ్చు లేకపోతే వెలమలను కావచ్చు ద్వేషించడానికి లేదు, ద్వేషించడానికి లేనే లేదు ముమ్మాటికి. ఎందుకు ఈ అంశం చెప్తా ఉన్నానంటే, రెడ్డిలలో వెలమలల్లో కూడా పేదలు ఉన్నారు. మీరు అన్నప్పుడు ఆ గుంపునంతా అంటా ఉన్నారు, ఆడ మిగిలిపోయిన వాళ్ళ సంగతి ఏంది? ఏదో కొంతమంది ఈ రాజకీయ పారిశ్రామికవేత్తలు, రాజకీయ పారిశ్రామికవేత్తలు ఉన్నారు కొంతమంది, వాళ్ళు మాత్రమే పదవులు అనుభవిస్తూ ఉన్నారు. ఇంకా ఫలానా రఘువీరారెడ్డి అనేటాయన అటు నడుపుతూనే ఉన్నాడు, ఫలానా జగదీశ్వర్ రెడ్డి అనేటాయనే ఇంకా బస్సు నడుపుతూనే ఉన్నాడు, ఫలానా ఇంకొక రెడ్డి అనేటాయనే ఓ టీ కొట్టు పెట్టుకొని నడుపుతూ ఉన్నాడు. మరి వీళ్ళ పరిస్థితులు ఏంది? ఒక్కరిద్దరు ఎమ్మెల్యేలు కాగానే మా పదవులు దోచుకుంటున్నారు, మమ్మల్ని దగా చేస్తూ ఉన్నారు, మమ్మల్ని మొత్తం మోసగిస్తూ ఉన్నారు అని అనడం ముమ్మాటికి తప్పు. అండ్ మనం వాడే పదజాలం కూడా చాలా ఉన్నతంగా ఉండాలి. మేము అవి దాపిస్తాం ఇవి దాపిస్తాం అని అంటే మీకు దాపే రోజులు కూడా వస్తాయి. నేను వాళ్ళ మీద అనాలదలుచుకోవట్లే, ఇక దుర్మార్గ చర్యల గురించి కూడా మాట్లాడట్లే.